విద్యార్థులు ఆందోళనలో AP LAWCET రెండు వేల ఇరవై ఐదు సీట్ అలాట్మెంట్పై ఇంకా ఎలాంటి అప్డేట్ లేదు. అమరావతి ఆంధ్రప్రదేశ్ లా అడ్మిషన్లకు సంబంధించిన ఏపీ లాసెట్ రెండు వేల ఇరవై ఐదు కౌన్సిలింగ్ ప్రక్రియలో సీట్ అలాట్మెంట్పై విద్యార్థులు తీవ్రంగా ఎదురుచూస్తున్నారు. అయితే అక్టోబర్ పదిహేను నాటికి కూడా అధికారిక వెబ్సైట్లో ఎటువంటి కొత్త అప్డేట్ లేకపోవడంతో విద్యార్థులలో ఆందోళన నెలకొంది. ఇంతకుముందు ప్రత్యేక వర్గాల P H certificate verification schedule October పదకొండున పూర్తి చేసినట్లు అధికారిక సమాచారం వెలువడింది. కానీ ఆ తర్వాత నుంచి సీట్ అలాట్మెంట్, వెబ్ ఆప్షన్లు లేదా తదుపరి దశలపై ఏ సమాచారమూ విడుదల కాలేదు. విద్యార్థులు అధికారిక వెబ్సైట్, హెల్ప్లైన్ నంబర్లు, ఈమెయిల్ ద్వారా వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నా ఇప్పటివరకు ఎలాంటి స్పందన లభించలేదని తెలిపారు. నిపుణుల విశ్లేషణ ప్రకారం ఈ ఆలస్యం వెనుక లా కాలేజీలలోని లీగల్ మరియు పరిపాలనా సమస్యలు ప్రధాన కారణమని భావిస్తున్నారు. బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా నుండి వచ్చిన గైడ్లైన్లు, కాలేజీల గుర్తింపు, సీటు పంపిణీ విధానంపై వివిధ స్థాయిల్లో సమీక్ష జరుగుతుండటంతో కౌన్సిలింగ్ ప్రాసెస్ వాయిదా పడినట్లు తెలుస్తోంది. కొంతమంది కాలేజీలు సెమిస్టర్ పరీక్షలు సమయానికి నిర్వహించకపోవడం లేదా అకడమిక్ స్ట్రక్చర్లో మార్పులు చేయడం వంటి కారణాలతో సాంకేతిక ఇబ్బందులు తలెత్తినట్లు సమాచారం. అధికార వర్గాల నుండి స్పష్టమైన ప్రకటన రాకపోవడంతో విద్యార్థులు తమలో తాము ఎప్పుడు సీట్ అలాట్మెంట్ జరుగుతుందో అంచనా వేయలేని పరిస్థితి నెలకొంది. అయితే విద్యావర్గాలు అంచనా వేస్తున్నట్లు ఈ ప్రక్రియ తదుపరి వారంలో లేదా ఆ తర్వాత ప్రారంభమయ్యే అవకాశం ఉంది. అంతవరకు అభ్యర్థులు అధికారిక వెబ్సైట్ను తరచుగా పరిశీలిస్తూ ఎటువంటి ఫేక్ న్యూస్ లేదా రూమర్స్ నమ్మవద్దని సూచిస్తున్నారు. అధికారిక ప్రకటన వెలువడిన వెంటనే విద్యార్థులు వెబ్ ఆప్షన్లు, సీట్ అలాట్మెంట్ మరియు సెల్ఫ్ రిపోర్టింగ్ ప్రక్రియలను గడువులోగా పూర్తి చేయాల్సి ఉంటుంది. ఇకపోతే ఏపీ లాసెట్ కౌన్సిలింగ్ ప్రక్రియ పునఃప్రారంభమైన వెంటనే వివరాలు అధికారికంగా విడుదలవుతాయని, విద్యార్థులు నిశ్చింతగా ఉండాలని నిపుణులు సూచించారు.